సురేంద్రుడా సురేంద్రుడా సురేంద్రన్నా, పిలుస్తోంది పిలుస్తోంది కళ్యాణదుర్గం, తెలుగుదేశ ఘన చరితకు అది భూతల స్వర్గం. పిలుస్తోంది పిలుస్తోంది కళ్యాణదుర్గం, తెలుగుదేశ విజయానికి పసుపు పచ్చ మార్గం. తెలుగు తేజమై వెలిగె చంద్రుడా, మాకు మార్గదర్శిని అడుగుజాడా. నిస్తేజపు యువతకు ఉత్తేజపు సూర్యుడా, యువగళముల నేనో గళమౌతా లోకేశుడా. ప్రజాసేవకై అవతరించి పరవశించే
ఇప్పుడు పరిపాలిస్తున్న ఈ నాయకులు, ఇప్పుడు పరిపాలించిపోయిన ఈ మంత్రి ఏమీ చేయలే. అలాగే ఇప్పుడు పోటీ చేస్తున్న మన రంగయ్య ఏం చేశారంటే ఏమీ చేయలేరు. అతను కీలుబొమ్మగా మారే అవకాశాలు ఉన్నాయి. నిజంగా మన నియోజకవర్గం చాలా వెనుకబడిన ప్రాంతంగా మిగిలిపోయింది. అలా మిగిలిపోవడానికి ఇక మీదట వీలు లేదు. నన్ను మీలో ఒకరుగా చూసుకుంటారని ఆశిస్తున్నా. ఖచ్చితంగా మీలో ఒకరుగా ఉంటాను. ముఖ్యంగా మనకి భైరవారదిబ్బ ప్రాజెక్ట్ మన కళ్యాణదుర్గ ప్రజల జీవనాడి. ఆ జీవనాడిని మనం ఎటువంటి పరిస్థితుల్లో అయినా, ఏ కష్టాలు వచ్చినా, ఏ వచ్చినా కూడా రాబోయే 2.5 సంవత్సరంలో పూర్తి చేసి మీ అందరూ మప్పి పొందాలని ఆశిస్తున్నా.
చర్లలో చదువు మొదలు పెట్టి ఎదిగినావు, చదువులతో పాటు ప్రజల కష్టాలను చదివినావు, కష్టాలకు స్పందించే సహృదయం. ధైర్యాన మేరునగం, దయలో నా హిమాలయం, నీ కోసం చూస్తున్నారు జనమంతా. సైన్యమల్లె సురేంద్రన్న, సైన్యమల్లె సురేంద్రన్న, సురేంద్రుడా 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 సురేంద్రన్నా.
పడేటట్టు మన బీటీపీ ప్రాజెక్ట్ 114 చెరువులు కూడా నీళ్లు తీసుకొచ్చి, అలాగే మన మౌలిక సదుపాయాలైన రోడ్లు కూడా తీసుకొచ్చి చేయడం జరుగుతుంది. అలాగే చాలా వరకు నిరుద్యోగ సమస్య కూడా ఇక్కడ చాలా ఎక్కువగా ఉంది. ఆ నిరుద్యోగ సమస్యకు ఒకటే పరిష్కారం, మనకు ఆల్రెడీ ఏపీఐసిసి ల్యాండ్ 1000 ఎకరాలు 1200 ఎకరాల దాకా మనకు భూమి ఉంది. ఆ భూమిని మౌలిక సదుపాయాల కింద కల్పించి అక్కడ మంచి ఇండస్ట్రీస్ తీసుకురాగలిగితే, అంటే గార్మెంట్స్ కావచ్చు, కుటీర పరిశ్రమలు కావచ్చు, లేదా ఇతరత్ర పరిశ్రమలు ఏమైనా తీసుకొచ్చి అక్కడ బాగా అభివృద్ధి చేయగలిగితే మాత్రం ఇక్కడ యూత్ ఇక్కడే ఉండి బాగా పనులు చేసుకోవడానికి వాళ్ళకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాం. ఖచ్చితంగా ఆ పని కూడా చేసి పెడతానని తెలియజేస్తున్నాను. అలాగే చాలా వరకు మనకి రోడ్లు పూర్తి అధ్వానంగా ఉన్నాయి. అవన్నీ కూడా సరి చేసుకోవాల్సిన అవసరం ఉంది. అవన్నీ కూడా రాబోయే 2-3 సంవత్సరాలు లేదా 3-4 సంవత్సరాలు అన్నీ కూడా చేసి ప్రజలకు ఉపయోగపడేటట్టు అన్ని చోట్ల తారు రోడ్లు వేసి ప్రజలకి సౌకర్యంగా ఉండేటట్టు చేస్తామని తెలియజేస్తున్నాను.